హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky vlogs. నేను ఈరోజు నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా లైవ్లో డైరెక్ట్గా నాతో మాట్లాడారు కదా, మరి లక్కీ ఎలాంటిది ఏంటి అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను, ఆన్లైన్ బిజినెస్ చేయాలని చెప్పేసి. మరి మీరందరూ కూడా మీకు అవసరం యూజ్ అవుతాయి, లక్కీ మనకు నమ్మకంగా మన వరకు చేరుస్తుంది అనే నమ్మకం మీకు ఉంటే మీరు ఎవరైనా కూడా నైటీస్ కానీ చీరలు కానీ మీరు ఆర్డర్ చేసుకోండి. నేను మీకు తెలుసు కాబట్టి మీరు ఆర్డర్ చేసుకుంటే మీ వీడియోస్ పలానా వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు, వాళ్ళకి పార్సల్ చేస్తున్నాను అని వీడియోస్ నేను అప్లోడ్ చేయడం వల్ల కొత్త వాళ్ళు కూడా కొత్త వాళ్ళకి లక్కీ పరిచయం అవ్వడానికి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అందుకనే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు కూడా మీకు యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. నైటీస్ ఉన్నాయి, చీరలు ఉన్నాయి, ఇంకా టాప్స్, లెగ్గిన్స్ అట్లంతా కూడా తేవాలి, తెచ్చి బిజినెస్ అయితే రన్ చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు ఎంతో కొంత సపోర్ట్ చేసి హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లైవ్ ఉంటేనే కాదు సపోర్ట్ చేసేది, లైవ్ లేకపోయినా కూడా నన్ను లక్కీని సపోర్ట్ చేయొచ్చు. మీరందరూ కూడా తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఈ చీర అయితే నా మ్యారేజ్ డే కదా, చాలామంది చాలా బాగుంది అని చెప్పారు. అవే తేవాలని చాలామంది అడిగితే కూడా తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే నేను చూపిస్తున్నది మెరూన్ రెడ్. పళ్ళుకైతే టజిల్స్ వచ్చాయి. చీర మొత్తం అయితే చూడండి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా. ఎవరైనా కూడా కావాలనుకుంటే కన్నా స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్కి మీకు ఏ చీర కావాలనో స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టచ్చు. చూడండి, నేను కట్టుకున్న చీరకైతే పైన కూడా కట్ వర్క్ వచ్చింది, కానీ ఇప్పుడు మీకు చూపిస్తున్న చీరకైతే కట్ వర్క్ అనేది పైన లేదు, ఓన్లీ కింద బార్డర్కి మాత్రం వచ్చింది. అందుకనే నేను కట్టుకున్న చీర 750 అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్న చీర అయితే నేను 650కి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాను. ఏదైనా కూడా అంటారు కదా, పిండి పెట్టే కొద్దీ రొట్టె అని, అలాగే నేను 750 పెట్టాను కాబట్టి నాకు ఫుల్ కట్ వర్క్ అయితే వచ్చేసింది పైన కూడా పళ్ళుకి. కానీ ఇది 100 రూపాయలు తక్కువ ఉంది కదా, అందుకని చెప్పేసి పైన అయితే కట్ వర్క్ లేదు. దీంట్లో చూడండి, ఇదైతే పర్పుల్ కలరు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నేరేడు పండు కలరు.
అన్ని చీరలు కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా కూడా కొత్త వాళ్ళైనా నా సబ్స్క్రైబర్స్ అయినా అందరికీ రిక్వెస్ట్, ప్లీజ్ హెల్ప్ మీ. ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ చేసుకోండి మీకు అవసరము అనుకుంటే. చూడండి, ఇప్పుడు చూపిస్తున్న చీర కూడా అన్ని బ్లౌజులు కూడా ఆపోజిట్లోనే ఉంటాయి. ప్రతి చీరకు కూడా బ్లూకి నేరేడు పండు కలర్లో అయితే బ్లౌజ్ అయితే వచ్చింది ఆపోజిట్లో. ఇలా ఇప్పుడు ఆపోజిట్ కట్ వర్క్ అనేది ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా. మొత్తము 8 కలర్లు ఏమో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు. ఇది కూడా బ్లూనే, చీర బ్లూకి చూడండి బ్లౌజ్ అయితే ఇంకా దీనికి కూడా ఆపోజిటే వచ్చింది. నా చీర లాంటి కలరే ఈ బ్లౌజ్ అయితే వచ్చేసింది. చాలా బాగున్నాయి కదా. న్యూ మోడల్ అన్నది ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి, తీసేసుకోండి, ఎవరైనా ఆర్డర్ చేసుకోండి. నిన్న నైటీలు తెచ్చాను, 20 నైటీలు తెచ్చాను. అందరు కూడా దగ్గర వాళ్ళే, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరు నా సబ్స్క్రైబర్సే తీసుకొని పోయారు. ఓన్లీ జస్ట్ 4 నైటీలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు చూపిస్తాను. మీకు ఏమైనా కావాలి అనుకుంటే కన్నా స్క్రీన్ షాట్ తీయని. ఇదైతే కన్నా గ్రీన్కు రెడ్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇది డైలీ వేర్ చీర అనొచ్చు. అంటే డైలీ వేర్ అంటే 350లో కూడా ఉంటాయి, కానీ ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ చీర అయితే 550కి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. మనము బయటకు వెళ్ళేటప్పుడు సింపుల్గా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంది. చిన్న బార్డర్ కూడా వచ్చింది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో, చిన్న బార్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే షైనింగ్లో ఉంది. ఇందులో 4 కలర్స్ ఉంటే 2 అయితే వేరే వాళ్ళు తీసేసుకున్నారు. ఇప్పుడు మీకు చూపించిన ఈ 2 మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ ఓపెన్ చేసిన చీర కూడా వేరే వాళ్ళు తీసేసుకున్నారు, లేదు ఉన్నది 2 మాత్రమే ఉన్నాయి. ఆ రెంటిల్లో ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. చూడండి, నిన్న తెచ్చిన 20 నైటీలలో కాను ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ 5 నైటీలు మాత్రమే ఉన్నాయి. 350 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. చూడండి, ఫుల్ కాటను, ప్యూర్ కాటన్లో ఉన్నాయి. నెక్స్ట్ అయితే చాలా అంటే సూపర్ డిజైన్ లేస్తో వచ్చింది. కావాలనుకుంటే ఎవరైనా కూడా ఆర్డర్ చేసుకోండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఫ్రీ సైజు, 40 సైజు వాళ్ళకైనా కూడా ఖచ్చితంగా సరిపోతుంది. సైడ్ పాకెట్ వస్తుంది. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much.